గిరిజన విశ్వవిద్యాలయ ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ ఏ శరత్ తెలిపారు. ఈ సందర్భంగా వారు డిప్యూటీ రిజిస్ట్రార్ అభిషేక్ కుమార్, కేంద్రీయ విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ దేవేష్ నిగంతో కలిసి ములుగు జిల్లా కేంద్రంలోని గట్టమ్మ దేవాలయం ఎదురుగా కేటాయించిన ప్రభుత్వ స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఐటీడీఏపీఓ అంకిత్ జిల్లా కేంద్రంలో దేశంలోనే ప్రతిష్టాత్మకమైన గిరిజన విశ్వవిద్యాలయం ఏర్పాటుకు హైదరాబాద్ నుండి విచ్చేసిన కార్యదర్శి, రిజిస్ట్రార్లకు మ్యాప్ చూపించి వివరాలు తెలియచేశారు. ఈ సందర్భంగా కార్యదర్శి మాట్లాడుతూ గిరిజన యూనివర్సిటీ కోసం మొత్తం మూడు వందల ముప్పై ఏడు ఎకరాల స్థలాన్ని సేకరించడం జరిగిందని, సంబంధిత స్థలాన్ని రెవెన్యూ అధికారులు ట్రైబల్ వెల్ఫేర్ శాఖకు బదలాయింపు చేయడం జరిగిందని ఆయన అన్నారు. ఈ సంవత్సరం యూనివర్సిటీ ఏర్పాటులో భాగంగా తాత్కాలిక తరగతుల నిర్వహణ కోసం ములుగు మండలంలోని ట్రైబల్ యూత్ ట్రైనింగ్ సెంటర్ జకారాంలో తరగతులను ప్రారంభించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో joint director Kalyan Reddy, R D O K Satyapal Reddy, A E C P W D J Naveen, Mulugu tahsildar Vijayabhaskar, surveyor తదితరులు పాల్గొన్నారు.
ఇది మొత్తం సార్ అబ్జర్వ్ చేసింది. దీంట్లో కొంత పీఓటీస్ ఉన్నాయి సార్. ఇక్కడ ప్రావిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ కింద వైలేషన్ పేమెంట్స్ చేయలేదు, దానికి పేమెంట్స్ చేయాలి సార్.
ఇవి తీయగలమా?
చేసినాము, అది మాత్రమే మాకు చేసాం సార్. ఇది అక్కడక్కడ ఉంది కాబట్టి
So sixty four plus thirty seven one zero one ఎక్కడ ఇక్కడే వస్తుందా?
గ్రీన్ ప్లస్ దీంట్లో ఉంది. అంటే దీంట్లో మన దీంట్లో కూడా కొంత ఎక్కువ చేసాం. దీంట్లో వరకు మాత్రం మనకు మొత్తం.
ఇలా ఫర్గెట్.